తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, యువతకు, రాజకీయ పార్టీల నాయకులకు నమస్కారం. నేను మీ Konda Narasimhachari, Om Vishwakarma T V channel M D. ఈ వారం పదిహేను రోజుల నుంచి చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఏమి సమస్యలే లేనట్టు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేనట్టు, వాడోడో చిల్లరగాడు పుష్ప టూ సినిమానో ఏదో తీస్తే వాడు డబ్బుల కోసం సినిమా తీసిండు. వాడొక లంగ యాక్టర్, కష్టం చేసుకోవడం చేతగాక ఈ సినిమా ఫీల్డ్లలోకి వచ్చి డూబు హీరోలు ఫైటింగులు చేస్తే వీళ్ళే ఫైటింగులు చేసినట్టుగా బిల్డప్లు కొట్టి ఈ లంగేషాలు వేసుకుంటా ఒక నిండు ప్రాణం తిన్నాడు, ఒక మహిళా ప్రాణం వాడు. వాళ్ళ బాబు సావు బతుకులల్లో ఉన్నాడు. వీడిని అరెస్ట్ చేస్తే టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కేసీఆర్ కుటుంబ సభ్యులు లంగేషాలు వేసుకుంటే ఎట్లా అరెస్ట్ చేస్తారు? అరెస్ట్ చేయడం తప్పు, ఎందుకు అరెస్ట్ చేస్తారు? బరాబర్ అరెస్ట్ చేస్తారు. అరే కేటీఆర్, వాడు చేసిన లంగేషాలకు బరాబర్ అరెస్ట్ చేస్తారు. వాడిని ఎవడు పొమ్మన్నాడు సినిమా టాకీస్ దగ్గరికి? వాళ్ళు వచ్చాను, వాని ఇంట్లో ఎవడన్నా చచ్చిపోతే తెలుస్తుంది. వాడిని ఒక్కరోజు రాత్రి జైల్లో వస్తే ఎవడెవడో పోయి వాని ఇంటికి పోయి పరామర్శించి వస్తూ ఉన్నారే. ఉన్న మీడియా మొత్తం వాని కోసమే చూపెడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఏం సమస్యలు లేనట్టు. వాడేం హీరోనా? జీరో వాడు. అసలైన హీరోలు ఎవరో తెలుసా మనకు? మన భారతదేశ సరిహద్దుల్లో చలికి, ఎండకు, వర్షానికి అన్నిటికీ తట్టుకొని ఎప్పుడు ప్రాణాలు పోతాయో తెలియదు, ఎదుటి వాళ్ళు ఎప్పుడు వచ్చి కాల్చి పడేస్తారో తెలియదు, ప్రాణాలకు తెగించి మన కోసం కాపలా ఉంటున్నారు చూడు మిలిటరీ జవాన్లు, వాళ్ళు అసలైన హీరోలు. దేశానికి వెన్నుముకైన రైతన్న అసలైన హీరో. మన తల్లిదండ్రులు మనకు అసలైన హీరోలు. మనకు విద్య నేర్పిన గురువు హీరో. మనం ఆపదల ఉన్నప్పుడు మనం ఆదుకున్న వాళ్ళు హీరో. గాడెవ్వడ్రా లుచ్చా వాడు. పైసల కోసం కష్టం చేయడం చేతగాక, ఒళ్ళోంచి బిజినెస్లు చేయడం చేతగాక ఈ సినిమాలలోకి వచ్చిర్రు. వీళ్ళకంటే నేను చిన్న ఉన్నప్పుడు ఊళ్ళల్లో డ్రామాలు వేసే వాళ్ళు వచ్చేటోళ్ళు. వాళ్ళు మంచిగా వేషాలు వేసుకొని తెల్లందాకా మేల్కుండి మంచిగా సత్య హరిశ్చంద్ర నాటకాలు అట్లాంటి మంచి దేవుళ్ళే వేసేవాళ్ళు. ఈ లుచ్చలు ఏం సంకేతాలు ఇస్తున్నారు యువతకు? చెడిపోయే సంకేతాలు ఇస్తున్నారు. లవ్ చేయడము, ఎర్రచందనం స్మగ్లింగ్ చేయడం ఏం నేర్పిస్తుండు వాడు అల్లు అర్జున్ గాడు? ఎర్రచందనం ఎట్లా దొంగతనం చేయాలి, ఎట్లా అమ్మాలి, గివ్వి అని నేర్పించేది. ఆ మహిళలు ఉన్నారు, ఏడు దాకా బట్టలు వేసుకొని సినిమాలలో యాక్టింగులు చేస్తూ ఉన్నారు. తొడలు చూపెడుతూ, పిర్రలు చూపెడుతూ, ఈడికెళ్ళి ఇట్లా చూపెడుతూ యువతను చెడగొడతా ఉన్నారు. వీళ్ళ వీళ్ళని హీరోలు హీరోయిన్లు అంటారా? దొమ్మరోళ్ళ కంటే అధ్వానం వీళ్ళు. వాళ్ళు నిజాయితీగా బతుకుతుర్రు వాళ్ళన్నా.
సిగ్గుశరం లేదు వీళ్ళకి ఇంత కూడా. సి అంటే సిగ్గిడిచిపెట్టి, నీ అంటే నిజాయితీ ఇడిచిపెట్టి, మా అంటే మానం ఇడిచిపెట్టి, ఈ మూడు ఇడిచిపెట్టి ఈ మూడు చూపెడుతూ సినిమాలు తీస్తూ ఉన్నారు వీళ్ళు సిగ్గు లేకుండా. వీళ్ళ కోసము ప్రెస్ మీట్లు, వీళ్ళ కోసం ప్రతిపక్ష నాయకులు మాట్లాడు, ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఈ కేటీఆర్ గారిని అడుగుతూ ఉన్నా నేను, అరే కేటీఆర్, నీ సిరిసిల్ల నియోజకవర్గంలో హాస్టల్లో నీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త విద్యార్థినుల మీద అఘాయిత్యం చేసి రేప్ చేసిండు కదరా, వాడిని అరెస్ట్ చేయలేరేమ్రా? మరి ప్రతిపక్ష నాయకులు అన్నాడికి హాస్టల్ దగ్గరకు పోయి పరామర్శిస్తామంటే అరెస్ట్ ఎందుకు చేయించావురా వాళ్ళని ముందస్తుగా? నీకు సిగ్గుశరం ఉంటే నీ సిరిసిల్ల పట్టణ కేంద్రంలో ఎల్లారెడ్డిపేట మండలానికి చెందినటువంటి వెంకటాపూర్ గ్రామానికి సంబంధించిన కడలర భాస్కరాచారి, కడల లక్ష్మాచారి, కడల శ్రీనివాచారి అనే ముగ్గురు స్వర్ణకారులను నువ్వు నియమించుకున్నా నీ బినామీ సీఏ అనిల్ కుమార్ గాడు వాళ్ళని మూడు రోజులు చిత్రహింసలు పెట్టి కొట్టి చేతులు పనిచేయకుండా వేసి కిలకిల బంగారం కట్టుమని చిత్రహింసలు గురి చేసి గ్రామ సర్పంచ్ వెళ్ళినా, గ్రామస్తులు వెళ్ళినా, సంఘ సభ్యులు పోయినా మేము అట్లాంటి వాళ్ళని పట్టుకరాల, మూడు కిలోల బంగారం కడితేనే ఇడిచిపెడతామని చెప్పి డ్రామాలు చేసినప్పుడు మేము రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి నీ సిరిసిల్ల పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీ తీసి ఆ చౌరస్తాలో దీక్ష కూర్చున్నాం కదరా మా స్వర్ణకారులను వదిలిపెట్టాలని. అప్పుడు మరి వాళ్ళ ఇంటికి వెళ్ళలేవేమ్రా నువ్వు పరామర్శించడానికి? నీ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఓలేరేమ్రా? నీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతమంది స్వర్ణకారుల దగ్గర అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద బంగారాలు వసూలు చేసిర్రా? వాళ్ళ దగ్గరకు పోయిరా పరామర్శించడానికి? మీ రెండ మొఖాలకు, మీ ముండ మొఖాలకు. వాడు సినిమా యాక్టర్ కాబట్టి వాడు నీకేమన్నా సప్లై చేస్తుండేమో, అందుకోసమే వాని మీద ఒగల ప్రేమ చూపెట్టుకుంటా అట్లెట్లా అరెస్ట్ చేస్తారు, ఇట్లెట్లా బరాబర్ చేస్తారు, తొక్కుతారు పండబెట్టి. అల్లు అర్జున్ గాని ఇంట్లో వాడన్నా చచ్చిపోతే తెలుస్తుంది తొక్కీసలాటలా. వాడేం పెద్ద తీసిమారు కాడా? వాని కోసం మొత్తం ఏ ఛానల్లో చూడు వాని కోసం ఎదురు పెడతారు. వాడు ఒక చిల్లర ముండ కొడుకు హీరోనా వాడు? వదులుదామా ఒక గ్రౌండ్లా ఒక నలుగురిని వదులుదాం, మామూలు రైతులను వ్యవసాయం చేసుకుంటారు వాడిని వదులుదాం, చేయమని ఫైటింగ్ కసరు కక్కుతాడు ఆ రైతులు ఒక్కటేసారి పండబెట్టి దొక్కితే చేస్తాడా ఫైటింగ్ వాడు? డూప్ ఫైటింగ్లు చేసుకుంటా సిగ్గు లేకుండా పానాలు తినుకుంటా డ్రామాలు చేస్తున్నారా? తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది చనిపోయారు? టీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని అక్రమ కేసులు పెట్టిర్రు? నేరెళ్ల బాధితులను ఇసుక లారీలు పోతా ఉంటే మాకు యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి, మా ఇండ్లు కూలిపోతా ఉన్నాయి, దుమ్ములేస్తా ఉంది, మా కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి అంటే థర్డ్ డిగ్రీ ప్రయోగించురు కదరా. ఎవడు రా లుచ్చా థర్డ్ డిగ్రీ ప్రయోగించమని చెప్పింది వాళ్ళ మీద పోలీసు వాళ్ళకి ఆ రోజు?
ప్రతిదానికి రాజకీయం చేస్తుర్రు. కాంగ్రెస్ పార్టీ వచ్చే సంవత్సరం సినిమా యాక్టర్లకు డబ్బులు ఇచ్చి డ్రామాలు చేపిస్తుర్రు మీరు. వాని ఇంటి దగ్గర పోలీస్ బందోబస్తు ఎందుకు? అల్లు అర్జున్ గాని ఇంటి దగ్గర వాడు పెద్ద తీసిమార్కాడా? వాడి ఫైటింగ్ చేయమా నువ్వు ఎవరన్నా వస్తే చేసింది పెద్ద ఉద్దారకం అని చెప్పి సిగ్గు లేదు వాడికి. ఇప్పటికీ బాధితుల దగ్గరికి పోలేడు వాడు. టికెట్ పెంచమంటాడు వాడు. మేము ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి తీసినాం మూడు సంవత్సరం, ఎవడు తీయమన్నాడు రా నిన్ను? చిన్న బడ్జెట్తో చిన్నవి తీసుకో, మంచి సినిమాలు తీయు, దేవుళ్ళకి సంబంధించేది తీయు, యువత మంచిగా మారేటట్టు తీయు, యువత తల్లిదండ్రిని మంచిగా చూసుకునే సినిమాలు తీయండి, యువత తల్లిదండ్రి గంజి పోసే సినిమాలు తీయండి. యువత చెడిపోవడానికి మొత్తం మీరే కారకులరా. మీరు కొంతమంది షార్ట్ ఫిలింల పేర్ల మీద లంగా మాటలు, అన్ని బట్టెబాజి మాటలు, మొత్తం బరి తెగించిన మాటలు మాట్లాడుకుంటా యూట్యూబ్లలో వదులుకుంటా పోరలు చెడిపోవడానికి కారకులు అవుతుర్రు. ప్రజలారా ఒకటి ఆలోచన చేయండి. వాణి కాదు మీరు ఫ్లెక్సీలు కట్టేది, లుచ్చలే కాదు ఫ్లెక్సీలు కట్టేది. గాళ్ళకి మీరేం అభిమానులు? మీ అయ్యవ్వని అభిమానించండి, మీ అయ్యవ్వ ఫ్లెక్సీలు కట్టండి, మీ అయ్యవ్వ పుట్టినరోజు సందర్భంగా ఫ్లెక్సీలు కట్టుకోండి, మీ అయ్యవ్వ పుట్టినరోజు సందర్భంగా పెళ్లి రోజు సందర్భంగా కేకులు కడిగే బీదోళ్ళకి బట్టలు పంచండి. గా లుచ్చల ఫ్లెక్సీలు ఏం కడతారు మీరు? వాళ్ళ కష్టం చేసుకోవడం చేతగాక, బిజినెస్లు చేసుకోవడం చేతగాక దొమ్మరోళ్ళ లెక్క దుంకనికి వచ్చిర్రు. ఇలా దుంకుకుంటా హీరోలమని చెప్పి సమాజాన్ని చెడగొడుతురు. సమాజం చెడిపోవడానికి కారణం వీళ్ళేసుంటి లుచ్చలే, అల్లు అర్జున్ గాని లాంటి వాళ్ళు. బిడ్డ పిచ్చి పిచ్చి డ్రామాలు చేసుడు బంద్ చేసుకో. నీ ప్రెస్ మీట్లు పెట్టుకుంటా, లంగా ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ముఖ్యమంత్రి మీద మాట్లాడే స్థాయి అరా నీది? నీ లంగా ముఖంలో చెప్పు, లంగా ముండా కొడుకు. కష్టం చేసుకొని బతుకు లుచ్చా. ఏంటన్నా మంచి రెస్టారెంట్ పెట్టుకో, మంచి సూపర్ మార్కెట్ పెట్టుకో, లేకపోతే కేబీఆర్ పార్క్ కాడ జ్యూస్ అమ్ముకొని బతుకు, కాకరకాయ జ్యూసు, వేపాకు జ్యూసు, గోధుమ గడ్డి జ్యూసు, అట్లాంటి కష్టం చేసుకొని బతుకు. ఎవడ్రా నిన్ను హీరో అన్నది? నీ ముఖం అద్దంలో చూసుకున్నావు ఎప్పుడన్నా? నీకంటే అందంగా ఉన్నోళ్ళు ఉన్నారు బయట సమాజంలో. రైతులు రైతులు రా హీరోలు, గా మిలిటరీ వాళ్ళు రా హీరోలు. పండుగనక పబ్బమనక ఎలాంటి సెలవులు లేకుండా నిజాయితీగా డ్యూటీ చేసే పోలీసు వాళ్ళు రా హీరోలు. ఎండ కొట్టిన, వాన పడ్డా, చలి పెట్టినా ట్రాఫిక్ నియంత్రణ చేసే వాళ్ళు రా హీరోలు, పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. కొంతమంది లంగ పోలీసులు ఉండొచ్చు, అక్రమ దొంగ బంగారం కేసుల మీద బంగారాలు వసూలు చేసేటోళ్ళు, అట్లాంటి వాళ్ళు ఎనభై శాతం మంది మంచి పోలీసు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రా హీరోలు. మీరారా? మిమ్మలను యాక్టర్లు అంటారా? యాక్టింగ్ చేస్తారు, యాక్టింగ్.
ఈ లుచ్చలను నమ్మకండి, ఈ సినిమా లుచ్చలను. ఈ సినిమా లుచ్చలను నమ్మి మీరొట్టిగా ఎగబడి సినిమాలు చూడకండి. ఒక్కడు కూడా పోకుండా ఇట్లాంటి లుచ్చల సినిమాలకు తీసి తీసి లాస్ అయ్యి వాళ్ళే వదులుకుంటారు, ఎవ్వడు చూస్తలేరు సినిమాలు అని చెప్పేసి. వాళ్ళ సినిమాలు చూసే వాళ్ళు మొత్తం చెడిపోతుర్రు, అమ్మాయిలు చెడిపోతుర్రు, అబ్బాయిలు చెడిపోతుర్రు ఎయిటీ పర్సెంట్ ఇట్లాంటి లుచ్చల సినిమాలు. వాళ్ళ బిడ్డలను ఎవడన్నా లవ్ చేస్తేనేమో చంపేపిస్తారు. ఒక హీరో ఒక హీరో కానీ బిడ్డను లవ్ చేస్తే ఎంగేజ్మెంట్ అయినాక చంపేపించిండు ఆ హీరోని, గుర్తుండి ఉంటుంది అందరికీ. వాళ్ళ బతుకులు చూడండి ఒకసారి ఆ సినిమాలలో యాక్టింగులు చేసేటోళ్ళవి. ఒక్కొక్కరికి ముగ్గురు ముగ్గురు పెన్లాలు ఇడిచిపెట్టి వీడిని ఇడిచిపెట్టి వాడిని చేసుకుంటుంది, వాడిని ఇడిచిపెట్టి వీడిని చేసుకుంటుంది. గాళ్ళని చూసా మనం, వాళ్ళని అసహించుకోవాలి, ఉమాలే వాళ్ళ మీద ఉమేయాలే కింద పడకుండా. ఎందుకు నా సమాజాన్ని జడగొడుతుర్రని వాళ్ళ సినిమాలకు పర్మిషన్ ఇవ్వకండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒకటే కోరుకుంటా ఉన్నా, ఇట్లాంటి లుచ్చలను ఏమన్నా డ్రామాలు చేస్తే జీవితాంతం జైల్లో పెట్టండి. పదకొండు నెలలకే ముట్టలే వీళ్ళు. సమాజాన్ని చెడగొట్టే సినిమాలు ఎవ్వరు తీసినా జైల్లో నూకండి తీసుకపోయి ఫస్ట్. వాళ్ళ డబ్బుల కోసం సమాజాన్ని యువతను చెడగొడతా ఉన్నారు. ఈ కేటీఆర్ గానికి ఇవి కనబడాయి, స్వర్ణకారులను ఇబ్బంది పెట్టిర్రు. వాని హయాంలో వాని టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విపరీతంగా పోలీసు వాళ్ళు అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద బంగారం వ్యాపారస్తులను స్వర్ణకారులను తీసుకెళ్లి చిత్రహింసలకు గురి చేసిర్రు. అప్పుడు మరి వీడు రాలేడు, కేటీఆర్ గారు రాలేడు, వాని టీఆర్ఎస్ వాళ్ళు రాలేరు. స్వర్ణకారులను ఎందుకు ఇబ్బంది పెడుతుర్రు అని ఏ మీడియా రాలేదు. సిరిసిల్ల పట్టణ కేంద్రంలో అంత పెద్ద ర్యాలీ దీక్షలు చేస్తే మీడియాని మొత్తం ఫోన్లు చేసి దేంట్లో టెలికాస్ట్ కాకుండా చూసిండు వాడు. ఎందుకంటే వాని నియోజకవర్గం ఇట్లా జరిగితే వాని చెడ్డ పేరు వస్తుందని. మీడియాని కూడా అనగా దొక్కిన లుచ్చ వీడు కేటీఆర్. వీడు ఈరోజు వానికి వానికి అల్లు అర్జున్ గారికి సపోర్ట్గా మాట్లాడుతుండు వీడు. నీ లంగ ముఖంలో చెప్పు, ఏం లేనట్టు మంచి ఆలోచన, మంచి మాట్లాడు. ఈ సినిమాల లుచ్చలను నమ్మకండి. ఈ లుచ్చలు చేసి సమాజాన్ని ఖరాబ్ చేస్తూ ఉన్నారు కాబట్టి వీళ్లకు నేను వానికి అభిమానుల్ని, నేను వీనికి అభిమానులుగా మీ అయ్యవ్వకుండండి, మీకు విద్య నేర్పిన గురువుకు ఉండండి, మిమ్మల్ని ఆపదలు ఆదుకున్న వాళ్ళకు ఉండండి, ఆ మిలిటరీ జవాన్లకు ఉండండి, రైతులకు అభిమానులుగా ఉండండి. దయచేసి ఇట్లాంటి లుచ్చలకు కాదని చెప్పి చెప్తా ఉన్నా.